3T TV news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని బుగ్గారెడ్డి గార్డెన్లోని విద్యార్థుల కోసం నిర్వహించిన యువత కోసం మేము సైతం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పిల్లల కోసం వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం శుభ పరిణామమని, విద్యార్థుల భవిష్యత్తుకే శిక్షణ నైపుణ్య కార్యక్రమాలను విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన శిక్షకుడు సేవకు కుమార్ మరియు నిర్వాహకులు పెంటన్న, కేకే కృష్ణ దర్శన్ని అభినందించారు. పేద విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ మొక్కై వంగనిది మొక్కై వంగనిది మానే వంగున అన్నట్టుగా సామెత ఏదైతే ఉందో బాల్య దశ బంగారు దశ. ఈ దశలో మంచి అలవాట్లు నేర్చుకుంటే వారి చైతన్యవంతులుగా తీర్చిదిద్దితేనే సమాజంలో ఒక మంచి యువతగా తయారవుతారు. ఇలాంటి నైపుణ్యం శిక్షణ ఏర్పాటు చేయడం వలన వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలోని Shadnagar municipal commissioner Venkanna, Congress party నాయకులు కృష్ణారెడ్డి, శ్రీనివాస్, అక్రమ్, అందే మోహన్ మరియు యువకులు శ్రీను, రాజు, అశోక్, ఆకాష్, బుగ్గారెడ్డి, హాస్పిటల్ ఉద్యోగస్తులు అని పాఠశాల ఉపాధ్యాయులు బృందం, విద్యార్థులు తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తేన వైఫలం కిమవో చిత్తకోపి మమ కిం తేన వైఫలం. ఎవరు సార్ మామ మామ అంటాడు. మామ అంటే మామ కాదమ్మా. సారీ టీచర్స్ ఎవరు ఇబ్బందిగా ఫీల్ కావద్దు. ఇలాంటి వీడియో అమ్మ లేని పిల్లలు ఉంటే చేయించండి ఒకసారి. అమ్మ లేని వాళ్ళు ఒక్కసారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆ పిల్లలతో మాట్లాడండి బాస్. అమ్మ ఉన్న వాళ్ళంతా
చాలా మంచి కార్యక్రమం. షాద్నగర్ నియోజకవర్గంలో పేద విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులు చాలా కాయకష్టం చేసి నా పిల్లల చదివించుకోవాలి, వాళ్ళు ప్రయోజకులకు కావాలి, చెడు మార్గాన్ని అలవాటు చేసుకోవద్దు, మంచి మార్గంలో నడవాలని చెప్పి మేము సైతం అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మీకు ఒక్క వీడియో కూడా ప్లే కాలే ఇప్పటి వరకు.
చాలా మంచిగా ఆ స్పీకర్ కూడా శివకుమార్ కానీ, పెంటయ్య కానీ, ఆర్గనైజర్ దర్శన్ కానీ, ఇక్కడ మా కేకే కృష్ణ కానీ, శ్రీను కానీ అందరూ కూడా చాలా మంచి కార్యక్రమం, ఇలా అద్భుతమైన కార్యక్రమం.
రైట్, ఓకే.
కాబట్టి ఇవాళ అవేర్నెస్ తేవాల్సిన బాధ్యత ఉంది. పేద విద్యార్థులకు ముక్కై వంగంది మానై వంగది అన్నట్టుగా నానుడు ఏదైతుందో, బాల్య దశ బంగారు దశ.
నెగిటివ్ థింకింగ్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి? పాజిటివ్ థింకింగ్ అంటే మళ్ళీ చెప్తున్నా, if you can change please change, if you cannot change please accept.
ఈ దశలో వారికి మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తే, మంచి చైతన్యవంతులుగా తీర్చిదిద్దితే చాలా మంచిది.
నీ జీవితంలో నువ్వు ఏదైనా మార్చగలిగితే మార్చు, మార్చలేకపోతే దాన్ని యాక్సెప్ట్ చేయి.
వారి కుటుంబానికే కాదు సమాజానికి కూడా మంచిది.
ఈ రకంగా పాజిటివ్ గా ఉంటూ ముందుకెళ్తూ అందరు చూడాలి జాగ్రత్తగా.
కాబట్టి ఇటువంటి ప్రోగ్రాంలు ఎన్నైనా పెట్టి వారికి చైతన్యవంతం చేస్తే చాలా బాగుంటుంది.
ఇక మనకి ఇప్పుడు డిస్టర్బెన్స్ ఏముండదు. లాస్ట్ వరకు ఎండ్ ఆఫ్ the session వరకు ఒక 1 అవర్లో అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా వినండి.
ఈ దేశానికి మంచిది, ఈ ప్రాంతానికి మంచిది, ఆ కుటుంబాలకు కూడా మంచిది.
సో మీరు హ్యాపీగా ముందుకు.